అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బట్టపనకల పంచాయతీ లంకవీధిలో స్వతంత్ర సమరయోధుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అనుంగు శిష్యుడు, గిరిజన వీరుడు ఘ గంటన్నదొర సేవలను గుర్తించి ఆయన వారసులకు ఎన్సీసీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రెండున్నర కోట్ల రూపాయల నిధులతో నిర్మించిన రెండు పడక గదులు ప్లాట్లు పదకొండు మంది కుటుంబ సభ్యులకు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతుల మీదుగా గృహ ప్రవేశాలకు అర్హత పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా గంటన్న దొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరించి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ఎన్సీసీ చైర్మన్ ఏవిఎస్ రాజు, శ్రీమన్నారాయణ, ప్రస్తుతం చైర్మన్ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అది పెద్ద కాంప్లెక్స్ ఉంది సార్. అది ఇప్పుడు డిపిఆర్లో మాకు లేకపోవడంతో మాకు ఇది ఎండాకాలం వస్తుంది సార్. ఈ టైంలో అది డిపిఆర్లో లేదని చెప్పారు సార్.
అంటే ఏ డిపిఆర్ లేదు?
కాంప్లెక్స్ అన్నది కొట్టేశారు సార్.
కాంప్లెక్స్ కొట్టేశారా?
పూర్తిగా తొలగించడం జరిగింది సార్.
బస్ షెల్టర్ అది.
బస్ షెల్టర్ సార్.
కొత్త బస్ షెల్టర్ కావాలా?
కావాలి సార్.
మళ్ళీ కట్టి ఇవ్వాలి కదా అది.
నేషనల్ హైవేలో డిపిఆర్లో లేదని అన్నారు సార్.
వదినా, తీసుకో. దానికి దీని గురించి అడుగుతున్నా ఎవరు సమాధానం?
ఎప్పుడు కట్టినది బస్ షెల్టర్?
రెండు వేల.
గొప్పకరమైన విషయము ఇది. గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ తరపు నుంచి కూడా మనతో ఏమేమి మన స్కిల్ డెవలప్మెంట్ కానీ ఆర్ మన ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ కానీ వాళ్ళకి ఎట్లాంటి విషయాలు, ఎట్లాంటి హెల్ప్ ఇవ్వవచ్చు, ఎట్లాంటి అసిస్టెన్స్ ఇవ్వవచ్చు అని ఖచ్చితంగా ఆలోచన చేద్దాము. ఇట్లాంటి ఒక మోడల్ ఎక్కడెక్కడ ఈ అల్లూరి సీతారామరాజు గారు వాళ్ళు చేసిన ఈ ఉయిర్ త్యాగంకి ఆ, తో పాటు వాళ్ళకి హెల్ప్ చేసిన వివిధ గిరిజనులు వాళ్ళందరినీ కూడా గు- గుర్తింపు చేసేసుకొని వాళ్ళ గురించిన ఒక చిన్న స్టోరీ మనం ప్రిపేర్ చేసేసుకొని మన స్కూల్స్లో ఆర్ ఇప్పుడు ఉంటున్న అదర్ ఇన్స్టిట్యూషన్స్లో చెప్పుకుంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు చేసిన పెద్ద పెద్ద త్యాగము, వాళ్ళకు వాళ్ళకుంటున్న ఆశలు అన్నీ కూడా ఇప్పుడు రాబోయిన సొసైటీస్కి చెప్పి ఆ వాల్యూ సిస్టమ్స్ని మనం ఇన్కల్కేట్ చేసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఈ కార్యక్రమం చేయడానికి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకొని, ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యంలో ఖచ్చితంగా వివిధ లొకేషన్స్ చేయాలి. ఈ ప్రాంతంని కూడా మనం ఒక పర్యాటక కేంద్రంగా ఎక్కడెక్కడ మన అల్లూరి సీతారామరాజు గారు మనం ఈ రంప రిబలియన్ అప్పుడు ఎక్కడెక్కడ ప్రవేశపెట్టి ఏమేమి యాక్షన్ చేశారు దాని గురించి కూడా కొన్ని డేటా కలెక్ట్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి కూడా దీని అన్ని కూడా ఒక స్టోరీగా ప్రిపేర్ చేసేసి ఇదన్నీ ఒక టూరిజం సర్క్యూట్గా పెట్టి ఫ్యూచర్లో ఒక పర్యాటకాలు వస్తే మన దేశ I mean ఈ ఫ్రీడమ్ కోసము ఎట్లాంటి కాంట్రిబ్యూషన్స్ ఈ ప్రాంతం నుంచి వచ్చింది, ఇక్కడ ఉన్న గిరిజనులకు ఉంటున్న సహకారం ఎట్లా జరిగింది, వాళ్ళు పాత్ర దీంట్లో ఏముంటుంది అని గురించి కూడా మనం ఈ దేశానికి చెప్పాల్సిన ఒక బాధ్యత ఉంటుంది. దానికి కావాల్సిన ప్రయత్నం అన్ని కూడా ఖచ్చితంగా చేసేసి ఈ ఇలాంటి ఒక మంచి విషయం అన్నీ కూడా ఇట్లాంటి ఒక ఇనిషియేటివ్స్ అందరూ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్లకు మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న సామాజికంలో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా మనం ఆహ్వానించి ఆహ్వానించి ఇట్లాంటి కార్యక్రమం ఇంకా ఎక్కువ చేయడానికి మనం అందరూ కూడా ప్రోత్సాహం చేయవలసిందిగా కోరుతూ ఈ.
ఇవాళ ఈ ముఖ్యమైన వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగాను గర్వంగా కూడా ఉంది. మామూలుగా అయితే మేము చిన్న చిన్న సభలు అనేటప్పటికీ పనుల్లో పడిపోయి ఆయన ఏం వెళ్తాంలే అని అనుకుంటాం. కానీ ఇవాళ ఈ పర్టికులర్ కార్యక్రమానికి, ఇలాంటి కార్యక్రమాన్ని మిస్ అవ్వకూడదు అనుకుని నాకున్న మీటింగ్ని పోస్ట్పోన్ చేసుకుని ఏజీ గారికి చెప్పాను, తప్పకుండా వెళ్దాం మనం, ఇది మనకు చాలా గర్వించదగిన రోజు అని. ఆల్రెడీ మీకు దీనికి ఏంది బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఆల్రెడీ మీకు ఏం చెప్పారు, అందుకని నేను సమయం మూలంగా చెప్పట్లేదు. కానీ ఎన్సీసీలో మేము మేము ఏమనుకున్నామంటే, ఒకటి ఈ కష్టపడి కాటం దొరగారి వారసులకి ఇవ్వడమే కాకుండా ఇల్లు ఒకటే కాదు, ఇల్లుతో సరిపోదు, వాళ్ళకి సస్టెనెన్స్ అంటే ఉపాధి కూడా వాళ్ళకి కల్పించే ఆలోచన మనం చేయాలి అని మేము ఆలోచించి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి రన్ చేద్దామని ఇక్కడ ఒక రూమ్ మేము అందుకే ఒకటి మేము అట్టు పెట్టుకున్నాము. దాంట్లో వాళ్ళకి ఆ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తే వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి ఉపాధి కలుగుతుంది అనేది ఒక ఆలోచన. రోటీ కపడా మకాన్ అంటారు హిందీలో. రోటీకి ఉపాధి కావాలి, మకాన్ ఆల్రెడీ ఇచ్చాం, కపడా కూడా ఉపాధి ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఇది మా ఆలోచన. అంటే ఏంటంటే మామూలుగా పబ్లిసిటీ కోసం ఒక వ్యవస్థ చేస్తే మేము పబ్లిసిటీ మాకు అవసరం లేదు అసలు. మేము మేము చిత్తశుద్ధిగా పనిచేస్తాం. ఆ దాని కారణమే ఈరోజు మా ఫౌండర్ చైర్మన్ గారు పద్మశ్రీ గారు అయితే ఆయనకి ఒక మాట చెప్పినందుకు ప్రెసిడెంట్ గారు ఆయన తక్షణమే మాకు ఎన్సీసీకి చెప్పి మనం చెయ్యాలి. ఆయనలో ఇంకొక గొప్ప గుణం ఏంటంటే, నేను మన సెప్టెంబర్లోనే ఛార్జ్ తీసుకున్నాను చైర్మన్ కింద, అంతకుముందు బోర్డులో ఉన్నాను. అయితే ఆయన కలవడానికి వెళ్ళాను. ఆయన ఎంత మంచి మనసు చూడండి.
ఆయన నాతో ఏం చెప్పారంటే, చైర్మన్ గారు మన కంపెనీ బాగా నడుస్తుంది, మీ అందరు బాగా నడుపుతున్నారు, కానీ మన వంతు దేశానికి కూడా ఇది ఒకటి చెయ్యాలి, అది మీ ఆధ్వర్యంలో జరిగితే నేను చాలా సంతోషిస్తాను అంటారు. ఎంతమంది బిజినెస్ మ్యాన్ ఇవాళ ఆ మాట చెప్తారు చెప్పండి. అది ఆయన ఉదాత్త గుణం. రాష్ట్ర ప్రభుత్వం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, జిల్లా పరిషత్ డిపార్ట్మెంటు, రాష్ట్ర రహదారి నుండి ప్రాజెక్ట్ స్థలానికి అనుసంధానం చేసిన నిర్మాణాలను తోడ్పడిన వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. విశిష్ట కార్యక్రమానికి స్ఫూర్తి మా స్థాప స్థాపకులు చైర్మన్ గారు. ఆయన గురించి మళ్ళీ ఇంకా నేను చెప్పదలుచుకోలేదు ఫర్దర్గా. కాకపోతే గాం గంటన్నదొర గారు అల్లూరి సీతారామ గారితో కలిపి బ్రిటిష్ పాలనలో వాళ్ళు చేసిన త్యాగం, ధైర్యం కానీ, యుద్ధం కానీ, వాళ్ళు అవలంబించుకున్న పద్ధతులు కానీ అన్నీ శ్లాఘనీయం. అందుకే
గామ గంటన్నదొర వారసుడు అండి. గామ బోడిదొర గారు, అదే గామ గంటన్నదొర గారు మనవర మనవడు గామ బోడిదొర గారు కూతురునండి. మా నాన్నగారికి మరి మేము నా మా నాన్నగారికి మేము మా తమ్ముడు, మా చి మా చిన్నాన్నగా కొడుకండి నేను. మరి భీమవరం తీసుకెళ్ళారండి. మరి ఆ తర్వాత వచ్చిన తర్వాత మాకు ఈ ఇల్లులు ఇలా మరి రాజు మాకు కట్టించారండి. ఈ ఇల్లులు రావడం మాకు చాలా సంతోషం అండి. ఎన్ని జన్మలు ఎత్తినా సరే ఈ రుణం మేము తీర్చుకోలేమండి. మరి దే నిజంగా కట్టిన కట్టించినటువంటి రాజుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు గామ సన్యాసమ్మ. మాది కొయ్యూరు మండలం, బట్టపనుకులు పంచాయతీ, లంకవీధి గ్రామం. మే మేము గంట గాము గంటందొర మల్లిదొర కుటుంబం. మాకు ఇంతవరకు ఎంతో ఆనందంగా మంచి ఇల్లులు ఇచ్చిన మా నడుంపల్లి నానురాజు గారు మా కష్టాలు గుర్తించి మాకు మంచి ఇల్లు కట్టించారు. మాకు మా జీవితాలకు ఎంతో సుఖ సంతోషాలు కలిగించారు సారు. మేము ఎంతో ఆనందంగా ఎంతో సంతోషపడ్డాము. ఈ రోజుకి వంద సంవత్సరాలు గడిచిన తర్వాత ఇంత మంచి రోజులు వస్తాయని మేము ఏనాడు అనుకోలేదు, ఊహించని రోజు ఈ రోజు మాకు మంచి ఆనందంగా దేవాలయాల ఇల్లులు కట్టించిన మా నా నడింపల్లి నాన్న రాజుగారు సారు గారికి
N C C N C C
N C C company తరఫున మాది రూపాయి మా చిల్లర గవ్వ మమ్మల్ని తీసుకోకుండా సారు గారు మాకు ఉచిత గృహ ప్రవేశాలు నిర్మాణించినందుకు మా పదకొండు కుటుంబాలకి వాళ్ళకి జన్మ జన్మాలకి సారుకు రుణపడి ఉంటాను.
పదకొండు కుటుంబాలు.
ఇది నా ధన్యవాదాలు.
అల్లూరి సీతారామరాజు గారుతో పాటు ఈ ప్రాంతంలో ఈ రంప రెబలియన్ అప్పుడు ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క గిరిజన వ్యక్తి గలు జ్ఞాపకంగా, ముఖ్యంగా గమ్ గంటం దొర వాళ్ళ ఫ్యామిలీకి ఇక్కడ ఈ నడింపాలెం పెద్దబనుపాడు విలేజ్లో, లంకలపాడు లంకలపాడు లంక వీధి లంక వీధి విలేజెస్లో విలేజ్లో ఇక్కడ ఉన్న ఒక పదకొండు ఫ్యామిలీస్కి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఫౌండేషన్ ద్వారా ఇక్కడ వాళ్ళకు ఒక పక్కా హౌసెస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది ఒక అపార్ట్మెంట్ టైప్స్లో దాదాపుగా seven hundred square feet carpet ఏరియాలో టూ బెడ్రూమ్ ఫ్లాట్స్ వాళ్ళందరికీ ఇవ్వడం చాలా చాలా సంతోషమైన విషయము. చాలా కాలంగా వాళ్ళకి ఒక మంచి నిర్వాహం, మంచి హౌసెస్ లేకుండా వాళ్ళు కష్టపడిన విషయాలు గుర్తింపు చేసిన గౌరవ ఏవిఎస్ రాజు గారు, the founder chairman of N C C, two thousand twenty త్రీలో మన ప్రెసిడెంట్ గారు మన భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారు ఆ విగ్రహం ఓపెన్ చేసినప్పుడు ఈ మాట ఇచ్చారు.
ఓకేనా లేదా cover కవర్ అయితే బయలు అయిపోతుంది.
ఇవాళ అది నెరవేరింది. వాళ్ళకుంటున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఆనందదాయకంగా వాళ్ళకున్న I mean thanks అన్ని కూడా ఈ ఎన్సీసీ నిర్వాహకులకు చెప్పడం జరిగింది. దానికోసం స్వయంగా ఎన్సీసీ చైర్మన్ గారు, మన executive chairman, executive directors and ఉంటున్న క్షత్రియ సంక్షేమ ఈ పరిషత్ వాళ్ళు అందరూ కూడా కలిసి కట్టేసి ఈ కార్యక్రమం చాలా ఇనిషియేటివ్ తీసేసుకొని ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. దీని వెనక చాలా ఒక I mean hard work ఉన్నది ఇప్పుడే కనపడుతుంది. ఏరియా సెలెక్ట్ చేయడం నుండి ఈ బెనిఫిట్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ ఈ ఏరియాని ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా కన్వర్ట్ చేసేసి, దాంతోపాటు మాత్రం కాకుండా ఇక్కడ వచ్చిన ఫ్యామిలీస్కి మంచి నైపుణ్యాలు అభివృద్ధి గురించిన ఇనిషియేటివ్ కూడా తీసుకున్నారు. వాళ్ళకి skill development and employment opportunities కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. దాంతోపాటు గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్స్ని ఎట్లా ఇక్కడ ఉంటున్న బెనిఫిషియర్స్కి ఇచ్చేసి వాళ్ళకి తదుపరి వాళ్ళకు ఉంటున్న ఎంప్లాయబుల్ ఎంప్లాయ్మెంట్ కానీ or self I mean businesses అన్ని కూడా స్టార్ట్ చేయడానికి ఏం చేయాలి అని కూడా ఇప్పుడు ఇప్పుడే వాళ్ళతో చర్చ చేయడం చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మనకుంటున్న స్కీమ్స్ ప్లస్ వాళ్ళు ఇచ్చిన సహకారంతో ఈ ఈ కాలనీని ఒక ఆదర్శ కాలనీగా మనం తీసుకొచ్చేసి ముందుకు తీసుకువెళ్తాము. ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం చేసిన ఎన్సీసీ I mean వాళ్ళు ఉంటున్న నిర్వాహకం ప్లస్ ఈ ఫౌండేషన్కి ప్లస్ క్షత్రియ పరిషత్ సభ్యులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.